Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారు అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 80వ భాగం. తనలో ఏం జరుగుతుందో తనకే తెలియని సిరి ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయింది ఆ రోజంతా. బావా, రేపొద్దున్నే నన్ను గుడికి తీసుకెళ్ళవా? ఏంటి రేపు స్పెషల్ అని అడిగాడు సూర్య. ఏం లేదు, ఎగ్జామ్స్ అయిపోయాక వస్తాననుకున్నాను అందుకే. సరే, 8 లోపు రెడీగా ఉండమన్నాడు. సరేనంది వల్లి. బావా బావా. ఏంటి వల్లి? షవర్ పనిచేయట్లేదు, కొంచెం చూద్దుగానే రా. వస్తున్నానంటూ వెళ్ళి వాష్రూమ్లో స్టూల్ వేసుకుని షవర్ చెక్ చేస్తున్నాడు సూర్య. బాబుని రెడీ చేసి, కన్నయ్య ఈరోజేంటి నా బంగారానికి నిద్ర రావట్లేదు, మమ్మీతో ఆడుకుంటావా అంటుంటే నవ్వుతూ ఊకొడుతున్నాడు బాబు. ఆడుకుందామా? సరే, ఏం ఆడుకుందాం? గుర్తొచ్చింది, ఇలారా నీకు మంచి గేమ్ ఆడిస్తానంటూ బాబుని వెనకకి ఎక్కించుకొని ఫాస్ట్గా పరిగెడుతుంటే కిలకిలా నవ్వుతున్నాడు బాబు. మరోవైపు ఏమైంది బాబా, ప్రాబ్లం ఏంటి, షవర్ ఎందుకు పనిచేయట్లేదు అని అడుగుతుంది వల్లి. వాచర్ పోయినట్లుంది వల్లి, ప్లంబర్కి కాల్ చేస్తానంటూ ఓపెన్ చేసిన షవర్ పెట్టయిపోతుంటే వాటర్ లీక్ అయి మొత్తంగా వాటర్ మొత్తం వీళ్ళ మీద పడడంతో ఇద్దరూ తడిచిపోతున్నారు. ఏ వల్లి, నువ్వెళ్ళు, తడిచిపోతున్నావు. నువ్వు కూడా రా బావా, ఇది ఫెచ్ చేయి, నువ్వు వెళ్ళు వల్లి అనడంతో సరే సరే అంటూ వెళ్ళబోతుంటే డోర్ స్టక్ అయిపోయింది. అబ్బా, డోర్ స్ట్రక్ అయింది బావా. ఓ గాడ్, దీనికేమైంది అనుకుంటూ తడుస్తూనే దాన్ని తీయడానికి ట్రై చేస్తుంటే మరోవైపు కన్నయ్య గేమ్ బాగుందా అంటూ బాబుని ఆడిస్తూ మళ్ళీ ఆడుకుందామా అనడంతో నవ్వుతూ ఊకొడుతున్నాడు బాబు. రే, నువ్వు బాగా ముదిరిపోయావురా, ఇక చాలు, ఎక్కువసేపు ఆడితే నీకు కళ్ళు తిరుగుతాయి, పోయి పద్దుందాం పదా అంటూ బాబుని తీసుకెళ్తున్న సిరికి సరిగ్గా వల్లి రూమ్ వచ్చేసరికి ప్లీజ్ బావా త్వరగా అంటున్న వల్లి మాటలకి డోర్ నట్ లూజ్ చేస్తూ కాసేపాగు వెళ్దూలే, నువ్వు వెళ్ళిప్పుడే చేసేదేముంది, కాసేపు తీసేస్తాను అన్న సూర్య మాటలు వినిపించాయి సిరికి.
ఆ మాటల మీనింగ్ మరోలా అర్థమై పరిగెత్తుకుంటూ రావడం మొదలెట్టింది సిరి. వచ్చేసింది పద అంటూ సూర్య వల్లి ఇద్దరు సిరి వచ్చిన అదే టైంకి బయటికి రావడం జరుగుతుంది. షవర్ దెబ్బకి పూర్తిగా తడిచిపోయిన ఇద్దరినీ చూసి ఇందాక విన్న మాటలు క్లియర్గా అర్థమవ్వకపోవడంతో, ఏం చేస్తున్నారు మీరిద్దరూ లోపల అని సీరియస్గా అడిగింది సిరి. ఎందుకక్క అంత సీరియస్గా అడుగుతున్నావు? నా రూమ్లో షవర్ పనిచేయలేదు, దాంతో బావని అడిగాను, వచ్చి చూస్తున్నాడు అంతే. రిపేర్ చేయడానికి వస్తే ఇద్దరు ఎలా తడిచారు అని అడిగింది. తనెందుకలా అడుగుతుందో అర్థమైన సూర్య, చూడు సిరి, రిపేర్ చేస్తుంటే వాటర్ లీక్ అయి ఇలా తడిచిపోయాం, డోర్ స్ట్రక్ అవ్వడం వల్ల ఇద్దరం లోపల ఇరుక్కుపోయాం, అంతే, నీ డౌట్ క్లియరా అని చెప్పి వెళ్ళిపోతుంటే, నమ్మేవాళ్ళు ఉండాలి కానీ మీలాంటి వాళ్ళు ఎన్ని కథలైనా చెప్తారు, ఇందాక లోపల నుండి మీ మాటలు నేను వినలేదనుకున్నారా అని అడిగింది సిరి. మాటలా? ఏం మాటలు? మేమేం మాట్లాడలేదే అనగానే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. బావా ఏమైంది? అక్క ఉన్నట్టుండి అలా మాట్లాడుతుందేంటి? ఏమో వల్లి, మీ అక్కకి ఉన్నట్టుండి అప్పుడప్పుడు బీపీ ఫ్రస్ట్రేట్ అవుతుందిలే, వెళ్ళి చూసొస్తానండు అంటూ వెళ్ళాడు సూర్య. తను వెళ్ళేసరికి బాబు నిద్రపోవడంతో ఉయ్యాల్లో వేసి డోర్కి ఆనుకుని అటువైపు తిరిగి ఆలోచిస్తుంది సిరి. వెనుక నుండి ఆమెని హగ్ చేసుకుని, ఏమైంది సిరి అని అడిగాడు సూర్య. తన గుండెల మీద చుట్టుకుని ఉన్న సూర్య చేతుల మీద జారిపడుతున్న సిరి కన్నీళ్లు చూడగానే తనని ఇటువైపుకు తిప్పుకుని, ఏమైంది సిరి, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడిగాడు. తల పక్కకి తిప్పుకుని వెక్కిళ్ల మధ్య ఏం లేదు అంది. సిరి, ఏమీ లేని దానికి ఏదేదో ఊహించుకుంటున్నావు, నువ్వనుకున్నట్టు అక్కడేమీ జరగలేదు, నన్ను నమ్ము. ఎలా నమ్మాలి? దాన్ని పెళ్లి కూడా చేసుకుంటానంటున్నావు, ఇంకెలా నమ్మమంటావు నన్ను అను ఏడుస్తూ అడిగింది. నవ్వి, ఇంకా చేసుకోలేదుగా సిరి, అనుకున్నంత మాత్రాన అయిపోతుందా? నీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇంతలా బాధపడే బదులు ఒక్కసారి నా మాట వినొచ్చుగా సిరి, మన లైఫ్ చాలా బాగుంటుంది. తెలిసి నీ విషయంలో నేనే తప్పు చెయ్యలేదు, నన్ను నమ్ము అని అభ్యర్థనగా అడిగాడు సూర్య. కోపంగా, నువ్వు అక్కడి నుండి వెళ్ళు సూర్య, నా మనసేమీ బాగలేదు అని చెప్పింది సిరి. ఇదిగో ఈ మొండితనమే మన జీవితాల్ని ఇలా చేసింది, ఇప్పటికైనా కొంచెం బుర్ర పెట్టి ఆలోచించడం నేర్చుకో అని చెప్పి అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్య. వల్లి రెడీనా? ఆ బావా రెడీ అంటూ వచ్చిన వల్లిని చూసి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ లెహంగాలో ఉన్న ఆమెను నైస్ డ్రెస్ వెళ్ళి లుకింగ్ గార్జియస్ అన్నాడు సూర్య. నవ్వుతూ thanks చెప్పింది వల్లి. పద అంటూ వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగుతారా అంటూ వచ్చిన సిరిని చూసి షాక్ అయ్యారు ఇద్దరు.
లావెండర్ కలర్కి గోల్డ్ బార్డర్ ఉన్న శారీ, దానికి తగ్గట్టుగా ఉన్న జ్యువెలరీ, తల్లో మల్లెలు పెట్టుకుని చేతిలో బాబునెత్తుకుని వచ్చింది సిరి. కంటికి ఇంపుగా కనువిందుగా కనిపిస్తున్న సిరిని కళ్ళార్పకుండా చూస్తున్నాడు సూర్య. నెమ్మదిగా తగ్గగానే వల్లి సూర్య చూపు తిప్పుకున్నాడు సిరి నుండి. అరే ఏంటక్కా నువ్వెక్కడికి? నువ్వెక్కడికో నేను అక్కడికే. ఓ నువ్వు కూడా గుడికొస్తున్నావా? ఏ మీరెళ్ళే వెళ్ళగలేంది నేను రాకూడదా? రాకూడదని ఎవరన్నారక్క, కాకపోతే ఎప్పుడూ లేనిది సడన్గా వస్తానంటుంటే. అది నీకనవసరం, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను అంటూ ముందు నడుస్తుంటే, చూసావా బావా, మనిద్దరం వెళ్తున్నామని మీ ఆవిడికి జెలసీ. జెలసీ కాదు వల్లి, గుడికెళ్తున్నాం కదా, ఎక్కడ ఇద్దరం పెళ్లి చేసుకుంటామోనని తనకి భయం. అమ్మో అక్క అంత దూరం ఆలోచించిందా అని షాక్ అయింది వల్లి. మరేమనుకున్నావు, మనిద్దరం చేస్తున్న ఓవర్ యాక్టింగ్కి ఇలానే ఆలోచిస్తుంది. పద వెళ్దాం అని నవ్వుతూ బయటికి నడిచాడు సూర్య. తను వెనక కూర్చోగానే సూర్య డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే వల్లి పక్కనే కూర్చుంది. ఏయ్ నువ్వొచ్చి వెనక కూర్చో అంది సిరి. ఎందుకు, నాకు మా బావ పక్కనే బాగుంటుంది అన్నది వల్లి. అందుకే వద్దంటున్నా, నోరు మూసుకుని వెనక్కిరా. అబ్బా వదిలే సిరి, నాకు టైం అవుతుంది అంటూనే బండి స్టార్ట్ చేశాడు సూర్య. అంతేలే, ఎన్ని మాటలు చెప్పినా మరదల మీద మాట పడనివ్వడు అని తిట్టుకుంటూ కూర్చున్న సిరిని మిర్రర్లో నుండి చూసి నవ్వుకుంటున్నాడు సూర్య. గుళ్ళో సూర్య వల్లి నడుస్తూ వెళ్తుంటే హెవీ శారీ అవడంతో బాబునెత్తుకుని దిగడం కూడా కష్టంగా ఉంది సిరికి. నెమ్మదిగా దిగి వస్తుంటే చీర చెంగు కారులో ఇరుక్కుపోయింది. అబ్బా ఇదేంటి ఇలా ఇరుక్కుంది అనుకుని వంగబోతుంటే తను బెండయ్యేలోపు సూర్య వచ్చి చీర పట్టుకుని బయటికి తీశాడు. పర్లేదు, నేనొచ్చినట్టు గుర్తుందా నీకు అని వెటకారంగా అడిగింది సిరి. మర్చిపోతే కదా గుర్తుంచుకోవడానికి అంటూనే ఇలా రాకన్నా అంటూ చేతులందివ్వగానే ఎప్పుడూ చేతులిచ్చేసే బాబు ఈసారి వాళ్ళమ్మని అతుక్కుపోయాడు. వీడికి కూడా నువ్వెలాంటి వాడివో తెలిసినట్టుంది, అందుకే నీ దగ్గరికి రావట్లేదు అంది సిరి. బాబుని సిరి దగ్గర నుండి లాక్కున్నాడు సూర్య. ఏయ్ ఏంటలా లాక్కున్నావు? నా కొడుకు నా ఇష్టం అని చెప్పి నడుస్తుంటే తన వెనకే వస్తుంది సిరి. ఏంట్రా కన్నా ఈ మధ్య నాతో మాట్లాడట్లేదు అని అడుగుతుంటే బుక్కముఖం వేసుకుని చూస్తున్నాడు బాబు. ఏంటి నానా, డాడీ మీద కోపం వచ్చిందా, మమ్మీని ఏడిపిస్తున్నాడని అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుంటూ, అదంతా యాక్టింగ్ రా, జస్ట్ మీ మమ్మీని ఉడికించడానికి. అలాగైనా నా మీద ప్రేమ బయటకొచ్చి నేను నా నుండి దూరంగా తీసుకెళ్లకుండా నాతోనే ఉంటుందని, ఓకేనా అనగానే నవ్వుతున్నాడు బాబు. నీకన్నీ అర్థమవుతాయి కదా, మీ మమ్మీని వదిలి నేను ఎలా ఉంటాను చెప్పు. ఈ విషయం ఆ తింగర్దానికి అర్థం అవ్వట్లేదు, అది అర్థం అవ్వాలని ఈ డ్రామా ప్లే చేస్తున్నా, ఓకేనా?
ఏంటి బాబుకేదో మాయమాటలు చెప్తున్నావు అంటూ అంతలో వచ్చింది సిరి. నాకు అలాంటి మాయమాటలు చెప్పే అలవాట్లు లేవులే. ఉన్నవి ఉన్నవని ఎప్పుడూ ఒప్పుకోడులే. వాడికి లేనిపోనివన్నీ చెప్పి నా నుండి దూరం చేయాలని చూస్తున్నావా అని కోపంగా అడిగింది. నేను చెప్తే వినే స్టేజా వీడిది, నిన్ను మార్చలేం సిరి అంటుంటే, బావా కొబ్బరికాయ బుట్ట తీసుకొచ్చాను, దా వెళ్దాం అంటూ వచ్చింది వల్లి. పద, నాకు కూడా టైం అవుతుంది, నువ్వు వస్తావా ఇక్కడే ఆలోచిస్తూ ఉంటావా అని సిరిని అడిగాడు సూర్య. వస్తున్నా అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇదేంటి ఒక బుట్టే తీసుకున్నా? ఇంకెన్ని తీసుకోవాలక్క, ఒకటి చాలదా? చాలదు, నే వెళ్ళి ఇంకోటి తెచ్చుకుంటానంటూ వెళ్తుంటే సూర్య తన చేయి పట్టుకుని, సిరి ఒకటి చాలే, వెళ్దాం పద, నాకు లేట్ అవుతుంది. ఏమక్కర్లేదు, అది తనది, నాది కాదు. నేను నీ మరదలిలా మరొకరి వస్తువు మీద ఆశపడేదాన్ని కాదు అంటూ తన చెయ్యి విదిలించుకుని మరో కొబ్బరికాయ బుట్ట కోసం వెళ్ళింది సిరి. అబ్బా వద్దంటే వినదేంటి బావా మీ బావిడా అంది వల్లి. ఏమైంది వల్లి? అక్కడ క్యూ చాలా పెద్దగా ఉంది బావా, అక్క ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తుందో. సర్లే ఇలా రా కూర్చుందాం, ఎటు టైం పడుతుంది కదా అని అక్కడే కూర్చున్నారు ఇద్దరు. బావా నీ కొడుకు నా మీద పీకల దాకా కోపంగా ఉన్నాడు తెలుసా? నీ మీదేంటి, నా మీద కూడా అలానే ఉన్నాడు, నా దగ్గరికి రావట్లేదు అన్నాడు సూర్య. ఏమో అనుకున్నాను కానీ నీ కొడుక్కి కూడా నీలాగా అక్కంటే చాలా ఇష్టం బావా. నవ్వుతూ, వీడచ్చం నా పోలికే వల్లి, బుద్ధులు కూడా నావే వచ్చినట్టున్నాయి అనుకుంటూ నవ్వుకుంటుంటే వీళ్ళ నవ్వులు దూరం నుండి చూసిన సిరి వాళ్ళంతా హ్యాపీగా నవ్వుకోవడం చూసి కోపంగా తన పూజ బుట్ట ఫాస్ట్గా తీసుకొని దగ్గరికి వస్తుంటే ఇంతలో వీళ్ళ దగ్గరికి, బాబు నాకు సాయం కావాలంటూ ఒక పెద్దావిడొచ్చింది. ఏంటమ్మా చెప్పండి. ఏం లేదు బాబు, 11 మంది దంపతులతో హోమం జరిపిస్తానని మొక్కుకున్నాం. మా బంధువుల్లో ఒక ఫ్యామిలీ మాత్రం రావడం కుదరలేదు. మీరేమనుకోకపోతే చూడబోతే ఇద్దరు చిలకా గోరింకల్లా అన్యోన్యంగా ఉన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు పీటల మీద కూర్చోగలరా అని అడిగింది ఆ పెద్దావిడ. అమ్మా అది అంటూ సూర్య ఏదో చెప్పబోతుంటే ఆల్రెడీ ఈ మాటలన్నీ వింటున్న సిరిని చూసి వల్లి, అయ్యో దాందేముందండి, తప్పకుండా వస్తామని చెప్పింది. సూర్య కంగారుగా ఏదో చెప్పబోతుంటే మరేం పర్లేదు పద బావా అంటూ వెళ్ళడానికి లేబోయింది. ఆగు అంటూ గట్టిగా అరిచి కోపంగా దగ్గరికొచ్చింది సిరి. ఆ పెద్దావిడ, ఏమైందమ్మా, ఎవరు నువ్వు, ఎందుకలా అరిచావు అని అడిగింది. నేనెవరో తర్వాత, ఒక ఆడ మగ పక్క పక్కనుంటే భార్యాభర్తలు అనుకోవడం ముందు మానేయండి. ఏమైందమ్మా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావని అడిగింది ఆ పెద్దావిడ. వల్లిని కోపంగా పక్కకి జరిపేసి సూర్య చేయి పట్టుకొని, తను నా భర్త, నా బిడ్డ. వల్లిని కోపంగా చూస్తూ, పక్కనున్నంత మాత్రాన భార్యాభర్తలైపోరు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పింది.
సిరి అంత ఇదిగా దగ్గరకు వచ్చి తనను పట్టుకుని మరీ చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించి వల్లి వైపు చూశాడు సూర్య. తను కూడా నవ్వుతూ చూసింది. అయ్యో అవునా, ఇద్దరూ అన్యోన్యంగా ఉంటేనూ భార్యాభర్తలు అనుకున్నాను, ఏమనుకోకమ్మా. అయినా భార్య వయ్యుండి నీ భర్తకి బిడ్డకి అంత దూరంలో ఆగిపోయావేంటమ్మా? ఇలా ఉంటే నేనే కాదు ఎవరు మిమ్మల్ని భార్యాభర్తలు అనుకోరు. ఈ దూరం శాశ్వతం కాకుండా చూసుకో, లేదంటే మీ మధ్యలోకి మరో మనిషి వచ్చే అవకాశం నువ్వే ఇచ్చినట్టవుతావు అని చెప్పి పొరపాటున అడిగాను, ఏమనుకోకు బాబు అని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. ఏంటక్కా నువ్వు, ఆవిడేదో మమ్మల్ని భార్యాభర్తలంటే ఇలా అంటూ చేశావేంటి? ఆ హోమం వల్లనైనా తొందరగా మా పెళ్ళి అయిపోతుంది అనుకుంటే మొత్తం పాడు చేశావు. నోర్మి అని. ఏంటి సూర్య, ఆవిడలా అంటుంటే చూస్తూ ఊరుకున్నావు, కాదని చెప్పాలి కదా అని గట్టిగా అడిగింది సిరి. ఎటు నన్ను అద్దనుకున్నావు కదా సిరి, ఇంకెలా చెప్పను? పైగా నువ్వు నాకు దూరంగానే ఉండిపోయావు, నా పక్కనున్న వాళ్ళనే కదా నా భార్య అనుకుంటారు. ఇంకా మీకు పెళ్లి కాలేదు సూర్య, నీ భార్యని నేను అంటుంటే, భార్యని మాటలతో చెప్తే కాదు సిరి, చేతల్లో ఉండాలి. ఇప్పుడు కాకపోయినా నా భార్య స్థానంలో ఉండేది తనే కదా అని పదవల్లి వెళ్దాం అని ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా మాట్లాడలేక బాధగా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. పూజారి గారు, సూర్య, సిరి, శిశిర్ అన్న మూడు పేర్ల మీద అర్చన చేయించండి అని కళ్ళు మూసుకున్నాడు సూర్య. స్వామి, నా భార్య బిడ్డ ఎప్పుడూ నాతోనే ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళని నేను దూరం చేసుకుని బతకలేను. వాళ్ళెప్పుడూ నాతోనే ఉండేలా చూసి నేనాడుతున్న ఈ నాటకానికి తొందరగా తెగదించేలా చూడు అని కళ్ళు మూసుకుని ప్రార్థించాడు. ఏడుస్తూ కారులో కూర్చుంది సిరి. నువ్వే ఈ దూరాన్ని శాశ్వతంగా పెంచుకుంటున్నావన్న మాటలు పదే పదే వినిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. అప్పుడే సూర్య వాళ్ళు రావడంతో పక్కకి తిరిగి కళ్ళు తుడుచుకుంది. తనని ఫ్రంట్ సైడ్స్ మిర్రర్లో నుండి బాధగా చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు సూర్య. మనసులో ఎందుకే ఇంత మొండి పట్టుదలతో లేని ద్వేషాన్ని చూపిస్తూ నువ్వు బాధపడి నన్ను బాధ పెడుతున్నావు అని బాధపడుతుంటే విల్లా రావడంతో ఫాస్ట్గా తిరిగి బాబుని తీసుకుని వెళ్ళిపోయింది సిరి. వల్లి, నువ్వు ఆ మాట అనకుండా ఉండాల్సింది బావా అంది వల్లి. పర్వాలేదు వల్లి, తను చేస్తున్న తప్పేంటో తనకి తెలియాలి కదా అన్నాడు సూర్య. కానీ బావా, ఇప్పటికే ఎక్కువ ఉడికిస్తున్నాం. తన సంగతి నేను చూసుకుంటానులే, మరేం పర్వాలేదు అన్నంత మాత్రాన అంత ఈజీగా వదిలేస్తానా అంటూ బాబుని చేతికిచ్చి నువ్వు లోపలికెళ్ళు అనడంతో లోపలికి వెళ్ళింది కాస్త మళ్ళీ వెనక్కొచ్చింది. ఈవినింగ్ ఫ్రెండ్ బర్త్డే ఉంది బావా, వెళ్ళాలి. డ్రాప్ చేయనా? అక్కర్లేదు, నేను వెళ్తాను, కానీ రిటర్న్ రావాలంటే భయం. అందుకే ఏటో నీకు లేట్ అవుతుంది కదా, నన్ను కొంచెం పికప్ చేసుకో బావా ప్లీజ్. సరే, పార్టీ అయ్యాక లొకేషన్ షేర్ చేయి, వచ్చేస్తాను అనడంతో సరేనని చెప్పి వెళ్ళిపోయింది వల్లి.
కారెక్కబోతుంటే ఎవరో తనని అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపించింది సూర్యకి. అక్కడే ఆగి చుట్టూ చూశాడు. బయటికి కూడా వచ్చి మొత్తం చూసి, సెక్యూరిటీ? ఎస్ సార్. ఇక్కడ ఎవరైనా డౌట్గా తిరగడం కానీ ఇంటి వైపే చూడటం కానీ చేస్తున్నారా అని అడిగాడు. అలాంటిదేమీ లేదు సార్ అనడంతో మరోసారి చుట్టూ పరీక్షించి చూసి ఓకే అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సూర్య. ఆ రోజంతా సిరి రూమ్లో నుండి బయటికే రాలేదు. అనుకున్నట్టే వల్లికి పార్టీకి వెళ్లడంతో సూర్య పికప్ చేసుకున్నాడు. విపరీతమైన వర్షం పడుతుండడంతో నువ్వొచ్చి మంచి పని చేసావు బావా, లేదంటే వర్షంలో స్ట్రక్ అయిపోయేదాన్ని అంటూ లోపలికి రాగానే ఇల్లంతా చీకటిగా ఉంది. ఇదేంటి లైట్లు కూడా వేయలేదు అనుకుంటూ లైట్స్ ఆన్ చేశాడు సూర్య. అక్క కూడా కనిపించట్లేదు బావా, ఎక్కడికెళ్ళింది? ఏమో అని సిరి సిరి అని పిలుస్తున్న తన అలికిడి కానీ బాబు సౌండ్ కానీ ఎక్కడా వినిపించలేదు సూర్యకి వల్లికి. విన్నారు కదా ఫ్రెండ్స్, సూర్య సిరి నిజంగానే ఎక్కడికైనా వెళ్ళిపోయారా, లేదంటే సలీం మనుషులు కిడ్నాప్ చేశారా, అసలు ఏం జరిగింది అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఆల్రెడీ చెప్పాను కదా, స్టోరీ ఎండింగ్కి వచ్చేసింది. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేశారంటే మీకు స్టోరీ అర్థం కాదు. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.